Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆడవాళ్ళందరికీ కూడా యూజ్ అయ్యే కిచెన్ టిప్స్ అనమాట. మన పని కూడా చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది. వెరీ గుడ్ టిప్స్ అని చెప్పొచ్చండి. వీడియో అనేది చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం చేయకుండా ఫస్ట్ టిప్ చూసేద్దామండి. మరి మనము ఎగ్స్ అనేవి ఉడకబెట్టుకుంటూ ఉంటాం కదా, ఇలా బాయిల్ చేసుకునేటప్పుడు ఏంటంటే అందరికీ కామన్ ఎదురయ్యే సమస్య ఏంటి అంటే ఎగ్ అనేది పగిలిపోయి అందులో ఉన్న సొన మొత్తం బయటకు వచ్చేస్తూ ఉంటుంది. చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది కదండి. అవి తినడానికి కూడా పిల్లలు కూడా ఇష్టపడరు. అలా అవ్వకుండా మనకి ఎగ్ అనేది నీట్గా రావాలి అంటే కొంచెం సాల్ట్ వేయండి, 1 టేబుల్ స్పూను. అంతేకాకుండా ఆయిల్ అనేది మనం పైన కనుక 1 టేబుల్ స్పూన్ వేసుకున్నట్లయితే ఎగ్స్ అనేవి ఇలా బయటికి రాకుండా సొన అనేది మనకి ఈవెన్గా కుక్ అవుతాయి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, మనకి పైన పొట్టు కూడా ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూసారా, ఈ టిప్ మీకు యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్లోకి వెళ్ళిపోతే మనము పులుసులు కానీ కర్రీస్ కానీ వండేటప్పుడు మనకి ఒక్కొక్కసారి సాల్ట్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. మనం కావాలని ఏం వేయం కదండి, ఒక్కొక్కసారి పొరపాటున పడిపోతుంది. అలాంటప్పుడు మనం ఏం బాధపడాల్సిన పని ఉండకుండా మీరు బంగాళదుంప, మీ ఇంట్లో ఉన్న బంగాళదుంపని ఈ విధంగా కట్ చేసి ఒక 2-3 పీసెస్లా కట్ చేసుకొని ఈ విధంగా కర్రీలో అటు ఇటు మీరు పెట్టారు అంటే అలా ఒక 3 to 5 minutes వరకు ఉంచేసి మూత పెట్టి సిమ్లో ఉడకనివ్వండి. ఇలా ఒక 5 మినిట్స్ అయిపోయిన తర్వాత మీరు మూత తీసేసి ఈ ఆలూని కనుక పక్కకు తీసేశారు అంటే ఇంకా మీకు కర్రీ అనేది ఈ ఉప్పు అనేది ఎక్కువ అవ్వకుండా ఈవెన్గా ఉంటుందండి, బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఎందుకు అంటే ఈ ఆలు అనేది సాల్ట్ అంతటిని కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి మీకు కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా ఎక్కువైనప్పుడు మీరు ఈ విధంగా ట్రై చేయండి, ఈ టిప్ మనకి బాగా యూజ్ అవుతుంది. ఇంకా థర్డ్ టిప్లోకి వెళ్ళిపోతే మనము పప్పులు కానీ రైస్ కానివ్వండి, పిండి కానివ్వండి, ఇలాంటివి మనం 6 మంత్స్ నుండి 1 ఇయర్ వరకు కూడా చాలామంది తెచ్చుకొని నిల్వ ఉంచుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మనకి పురుగు పట్టిపోయి స్మెల్ అనేది ఉంటుంది. అలా స్మెల్ రాకుండా పురుగు పట్టకుండా ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏం లేదండి, ఏదైనా ఒక పలుచటి క్లాత్లోకి సాల్ట్ అనేది ఒక 2 స్పూన్స్ అనేది మనం వేసుకొని ఈ విధంగా మూటలా కట్టుకోవాలన్నమాట. మనకి ఎన్ని కావాలంటే అన్ని మూటలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పప్పులో కానివ్వండి, పిండిలో కానివ్వండి, రైస్లో కానివ్వండి, చక్కగా మీరు ఈ విధంగా ఈ మూటని ఒక సైడ్ పెట్టేసి మూత పెట్టారు అంటే పురుగు అనేది పట్టదండి. మీకు 6 మంత్స్ నుండి 1 ఇయర్ వరకు కూడా మన పప్పు, ఉప్పు, రైసు అన్నీ కూడా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ అనేది మీరు ఫాలో అవ్వండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే రైస్లో ఒకటి, పప్పుల్లో కూడా ఒకటి వేసాను అనమాట. మనం గోధుమ పిండి, శనగపిండి, ఏ పిండిలోనైనా కూడా మనము ఈ విధంగా మూటలా కట్టేసి పక్కన వేసుకున్నాము అంటే పురుగు అనేది పట్టదు. అంతేకాకుండా బిర్యానీ ఆకు కూడా మీరు వేసుకోవచ్చండి, పప్పులో కానీ రైస్లో కానీ. అది కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం ఫోర్త్ టిప్లోకి వెళ్ళిపోయామంటే, మనకి ఎక్కువగా కడాయిలు అనేది మనం కర్రీస్ చేసినప్పుడు, ఫ్రైస్ చేసినప్పుడు బాగా అడుగున ఈ విధంగా మాడిపోయి నల్లగా తయారవుతుందన్నమాట. ఆయిల్ అనేది కిందకి కారిపోవడం వల్ల అలాంటి ప్రాబ్లమ్ని మనం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, ఎలాంటి లిక్విడ్తో సోప్తో పని లేకుండా. చూడండి, ఈ టిప్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎగ్స్ అనేవి మనకి ఉంటాయి కదా, ఉడకబెట్టినప్పుడు కానీ మనము ఆమ్లెట్ వేసుకున్నప్పుడు కానీ ఆ పెంకల్ని పడవేయకుండా ఈ విధంగా ఉంచుకొని ఇప్పుడు దాన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని ఎగ్స్ పైనున్న తొక్కల్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది, జిడ్డుని మురికిని పోగొడుతుంది. మరీ గరుకుగా కూడా ఉండదండి, పాత్రలు కూడా ఏమాత్రం మనకి పాడవవు అనమాట. ఇలా ఎగ్ షెల్స్ మనము మిక్సీ పట్టుకున్నాము కదా, వీటిని ఈ విధంగా మనకి ఎక్కడైతే బాగా జిడ్డు పట్టేసిందో వాటి మీద చల్లేసి నెక్స్ట్ దాని మీద మనము బేకింగ్ సోడా అండి, వంట సోడా అంటారు కదా, దీన్ని కూడా పైన మనము ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని దీన్ని మనము స్క్రబ్బర్తో ఇలా రఫ్ చేస్తూ రుద్దాలండి. మరీ గట్టిగా ఏం రుద్దాల్సిన పని లేదు, లైట్గా ప్రెస్ చేస్తూ కనుక రుద్దుతూ ఉన్నారంటే కొంచెం ఈ స్క్రబ్బర్ని తడిపి రుద్దండి. అప్పుడు చూడండి ఎలా వచ్చేస్తుందో జిడ్డు మొత్తం కూడా చక్కగా ఊడి వచ్చేస్తుంది అనమాట. అంత బాగా పనిచేస్తుంది ఈ ఎగ్గు పై తొక్కతో మనం చేసుకున్న పొడి. నెక్స్ట్ వచ్చేసి బేకింగ్ పౌడర్ అనమాట, బేకింగ్ సోడా. చూడండి మురికి మొత్తాన్ని కూడా ఇది అబ్జర్వ్ చేసేసుకుంటుంది, చాలా బాగా యూజ్ అవుతుందండి. వీటికే కాదు, గ్యాస్ స్టవ్ మీద కానివ్వండి, ఎక్కడైనా జిడ్డు అనేది పట్టిన చోట కనుక మీరు ఈ రెండు వేసి క్లీన్ చేశారంటే చూడండి ఎంత తెల్లగా మెరిసిపోతుంది కదండి ఈ కడాయి అయితే. ఇలా మురికి పట్టేసిన జిడ్డు పట్టేసిన పాత్రల్ని ఈజీగా మీరు క్లీన్ చేసుకోవచ్చు ఈ ఎగ్ పౌడర్తో. తప్పకుండా ట్రై చేయండి. టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మనం ఫిఫ్త్ టిప్ చూసినట్లయితే, మనం ఏదైనా సరుకులు తెచ్చుకున్నప్పుడు ఇలా ప్యాకెట్స్లో మనం ఓపెన్ చేసి మనకు కావాల్సినంత తీసుకుంటాము. ఆ తర్వాత అలాగే ఆ ప్యాకెట్ని ఉంచితే అది పురుగు పట్టే అవకాశం ఉంటుంది, కింద పడిపోయి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అలా ఏం లేకుండా మనము ఈజీగా దీన్ని మళ్ళీ కూడా మనము క్లోజ్ చేసేసేయొచ్చండి ఈ ఓపెన్ చేసిన దాన్ని. ఇప్పుడైతే నేను బాస్మతి రైసు నాకు కావాల్సినంత ఒక కప్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఆ పైన ఉన్న ఎడ్జ్ కూడా ఇలా కట్ చేసుకున్నామంటే మనకి రింగ్ లాగా వస్తుందన్నమాట.
చూడండి ఈ విధంగా. ఇప్పుడు మనం ఈ ప్యాకెట్ని చక్కగా ఈ విధంగా మడత పెట్టేసి ఎక్కడ గాలి అనేది వెళ్లకుండా, చీమలు కానీ పురుగులు కానీ ఏమీ వెళ్లకుండా చక్కగా పైన దీంతోనే 2 సార్లు కనుక మనము ఇలా తిప్పేసి రబ్బర్ బ్యాండ్ లాగా పెట్టేసామంటే చూడండి ఎంత చక్కగా ఫిట్ అయిపోయింది కదా. చాలా గట్టిగా స్టిక్ అయిపోయింది. చూడండి, మీకు కిందకి ఉల్టా వేసి చూపిస్తాను. చూడండి, ఉల్టా వేసి చూపిస్తున్నాను, ఏం కిందకి అనేది రావట్లేదు కదా. ఈ విధంగా మీరు చక్కగా సరుకులు పాడైపోకుండా ఓపెన్గా ఉంచుకోకుండా ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ సిక్స్త్ టిప్ వచ్చేసి, మనము ఊరికి లేదంటే బయటికి ఫంక్షన్స్కి వెళ్ళాలి అంటే మరి బ్యాంగిల్స్ శారీస్ మీదకి తీసుకెళ్లాల్సి ఉంటుంది. అలాంటప్పుడు ఆ బ్యాంగిల్స్ ఎక్కడ పెట్టినా జారి పగిలిపోతాయేమో, కింద పడిపోయి అని చెప్పేసి మట్టి గాజులు భయపడుతుంటాము. అలాంటి టెన్షన్ లేకుండా ఈ టిప్ అనేది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా మనము ఫోన్ది బాక్స్ ఉంటుంది కదండి, ఈ బాక్స్ని మనము ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు. ఇలా ఓపెన్ చేసుకొని గాజులన్నీ కూడా చక్కగా మనకి ఎన్నైతే పడతాయో 3 డజన్ల దాకా కూడా ఇందులో మనం పెట్టుకోవచ్చండి. చాలా ఈజీగా కూడా మనం తీసుకెళ్ళొచ్చు అనమాట, గాజులు ఎక్కడ పగిలిపోకుండా. మరి టిప్ అయితే మీకు నచ్చిందని, యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీకు ఏ టిప్ బాగా నచ్చిందనేది కమెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దండి, షేర్ చేయండి. మన ఛానల్ని నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.